Welcome to Suman TV. నేను మీ సుమంటి వినాయక్. చాలామంది మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు, న్యూమరాలజీని ఫాలో అవ్వాలి అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, ఇక్కడే కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు డెఫినెట్గా తెలుసుకోవచ్చు. ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అని అంటే, నంబర్ మీ పేరులో ఉండేటువంటి వైబ్రేషన్ డిసైడ్ చేస్తూ ఉంది. అంటే ఏ నెంబర్లో ఉంది, ఏ విధంగా ఉంటుంది అనేది. నేను రెగ్యులర్గా చెప్పేదే, ఒక గోడ గడియారము మనల్ని ఏ విధంగా అయితే టైం డిసైడ్ చేసేస్తూ ఉంటుందో, ఆ టైం నెంబర్ ఏ విధంగా అయితే మనల్ని డిసైడ్ చేసి మనం మన కాలచక్రాన్ని ఏ విధంగా అయితే ముందుకు తీసుకెళ్తుందో, అలాగే పేరులో ఉండేటువంటి వైబ్రేషన్స్ మనిషిని ముందుకు తీసుకువెళ్ళేలా చేస్తాయి. అంటే ఆ నెంబర్ కొన్నిసార్లు మనకేంటంటే కొన్ని పాజిటివ్ నెంబర్స్ ఉంటాయి ఒక పేరులో, కొన్ని నెగిటివ్ నెంబర్స్ ఉంటాయి. బట్ అది తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అది పాజిటివ్ నెంబర్లో ఉందా నెగిటివ్ నెంబర్లో ఉందా అనేటువంటి విషయం మీరు తెలుసుకోవాలంటే మాత్రం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి సంప్రదించండి.
Welcome to the power of numerology. So మన పేరే మంత్రం, మంత్రం is equal to దైవబలం. ఎవరైతే పుట్టుకకు మ్యాచింగ్గా పేరు దగ్గరగా పెట్టుకుంటారో వాళ్ళు సక్సెస్ సాధిస్తారు. పుట్టుకు విరుద్ధంగా పేరు పెట్టుకున్న వాళ్ళు కష్టపడతారు. సో మీ పేరులో బలం ఎంత తెలుసుకోవడానికి ఇక్కడ 2 నంబర్స్ ఇచ్చున్నాను. మీ full name, calling name, date of birth, ఈ నంబర్స్కి వాట్సాప్ చేస్తే స్క్రీన్లో కనిపించే నంబర్స్ కూడా మీరు వాట్సాప్ చేయొచ్చు. అన్ని నంబర్లకు చేయకండి, ఒక్క నంబర్కి చేస్తే చాలు. 24 అవర్స్ రిప్లై ఇస్తాను. మీ పేరు బాగుంటే మీరు లక్కీ, బాలేని వాళ్ళు try to take my appointment and meet me personally. హైదరాబాద్లో 28 డేస్ ఉంటాం, మణికొండ పిజాట్ బిల్డింగ్లో, కర్నూలులో 1 డే, తిరుపతిలో 1 day. Those are my personal WhatsApp numbers. కిందున్న నంబర్స్ 4 నంబర్స్ స్టాఫ్ దగ్గర ఉంటాయి. మీరు ఏ నంబర్కి పెట్టినా మీకు రిప్లై వస్తుంది. సో బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా కరెక్షన్ చేసుకొని ఒక అందమైన లైఫ్ లీడ్ చేయాలని కోరుకుంటున్నాను.
So coming to subject sir, చాలామంది ఆర్ లెటర్ తోటి మీరు నేను చేసినటువంటి వీడియోస్ ఉన్నాయి. కొంతమంది ఏంటంటే మాకు ఈ విధంగానే ఉంది, అడాప్టబిలిటీగా ఉంది అని చెప్పేసి చెప్పారు, బాగానే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్కి మెన్ పేరులో రోహిత్ అనేటువంటి లెటర్ కనుక మనం తీసుకుంటే, అంటే ఆ పేరు కనుక తీసుకుంటే ఈ రాంగ్ నెంబర్స్ ఉన్నాయని ఎలా తెలుస్తుంది? అంటే ఆ పేరు బలంలో ఇంత ఉంది, ఈ నెంబర్లు ఉండటం వల్ల నెగిటివ్ ఉంది, పాజిటివ్ ఉంది ఎలా తెలుస్తుంది మనకి?
అంటే ప్రతి పేరులో పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది నాన్న. ఆరు వాళ్ళకి బేసిక్గా 2 క్వాలిటీస్. ఆర్ అంటే చాల్డియన్లో 2, సాఫ్ట్గా ఉండగలరు, రిక్వెస్టింగ్గా పోగలరు. ఆర్ అంటే పైథాగరస్ 9, మొండి అవ్వగలరు. సో 2 క్వాలిటీస్ ఉన్న నంబర్లో 4-5 నంబర్స్లో 6 ఒక special number. They can be soft, they can be wild also. So ఆరులో పేరు బాగుంటే లైఫ్ చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది. ఆరులో అప్స్ డౌన్స్ ఉంటాయి నాన్న. ఆరులో రాంగ్ వైబ్రేషన్స్ ఉంటే అన్హ్యాపీ ఎండింగ్ ఉంటుంది. ఏజ్ ఎంతైనా సరే, hero Rajesh suicide, Ramesh Babu brother of Mahesh Babu unhappy ending. అంటే ఎంతో కాలం బతకాల్సిన ఆయన చిన్న ఏజ్లో.
బా
సో అలా తీసుకుంటే రంగనాథ్ గారు, రాజీవ్ గాంధీ గారు, రాజశేఖర్ రెడ్డి గారు, అన్హ్యాపీ ఎండింగ్స్.
అవునవునవును.
ముగింపు చాలా ఇంకా ఇంకా ఎంతో సేవ చేయాలని కోరుకున్నాను నేను, అంటే ప్రజలు కోరుకున్నారు ఆయన ఉండాలని.
అవును. అదే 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 అదే.
సో ఈ 6 వల్ల అన్హ్యాపీ ఎండింగ్స్. 6 ఉన్నప్పుడు పేరు బాగుంటే they are real Kings. వాళ్ళకి మనసు మంచిది సార్. 6 వాళ్ళకి దయాగుణం ఎక్కువ, తొందరగా స్పందిస్తారు. అలాంటి వాళ్ళకి నంబర్స్ బాగుంటే సమాజానికి ఎంతో సేవ చేస్తారు. సో ఇప్పుడు నేను చెప్పబోయే పేరు రోహిత్. RO, ఏ పేరైనా సరే 6 అక్షరాల్లో ఉంటే శుక్రుడి దీవెనలు ఉంటాయి. 5 జతలు 6 జతల బట్టలు ఉన్నా నీట్గా వేసుకుంటారు, చాలా అందంగా తయారవుతారు. జోబులో 100 రూపాయలన్నా బిందాస్గా ఖర్చు పెడతారు. ఆ 100 రూపాయలు అయిపోయే వరకు లెక్క చేయరు. ధైర్యం ఎక్కువ. ఎవరో ఫ్రెండ్ వచ్చాడు, చాట్ తిందాం రా, 100 ఉందని భయపడ్డు, పద నీకు 50 నాకు 50 వెళ్దాం పదని. So they will have a luxurious life. Even the small amounts they have, they want to be happy. ప్రతిరోజు హ్యాపీగా ఉండాలని కోరుకుంటారు. సో ఇక్కడ సంఖ్యాబలం తీసుకుంటే 2 7 5 1 4 5 9 14 15 19 24.
ఓకే.
24 అంటే 6 అక్షరాలకి 6, శుక్రుడికి శుక్రుడు. సో డబ్బులు బాగా సంపాదించేస్తారు, బాగా ఖర్చు పెడతారు, ఫ్రెండ్షిప్కి బాగా వాల్యూ ఇస్తారు. 2 చంద్ర సంఖ్య, 4 కుబేర సంఖ్య, 2 కలిస్తే శుక్రుడు. సో సకల సుఖాలు. ఇక్కడ ఓవల్స్ 7 1 8 ఓవల్స్ పోతే 16. సో ఇక్కడ ఈ 24 వల్ల డబ్బు సంపాదిస్తారు, బిజినెస్లో బాగా రాణిస్తారు. 8 money is coming. ఈ 16 నంబర్ యూజువల్గా ఆఫ్టర్ 37 ఇయర్స్ తర్వాత పనిచేయడం మొదలు పెడుతుంది. అంటే ఒక మంచి గ్రాఫ్ పైకి చూసిన తర్వాత కిందకు లాగేదే 16. సో రోహిత్లో ఈ ఒక్క డిఫెక్ట్ ఉంది, ఇది ప్లస్సే, ఇది ప్లస్సే. తర్వాత పైథాగరస్ సిస్టమ్ తీసుకుంటే 9 6 8 9 2 8 10 19 27 33 41. 41 అంటే స్టార్. మన నరేంద్ర మోడీ గారు కూడా 41ఏ.
ఓకే.
కాకపోతే ఇక్కడ ఓవల్స్లో ఓ అండ్ I 15 పోతే 26. సో ఇవన్నీ గుడ్ నెంబర్సే సార్. ఒక్క 16 నెంబర్ లేకపోయి ఉంటే ఈ రోహిత్కి 100% పర్ఫెక్ట్ లైఫ్.
ఓకే. బా.
సో this ఈ నేమ్ పవర్ తీసుకుంటే ఈ 16 నెంబర్ వల్ల power comes to 60%. So 60% success అంటే ఏం లేదు సార్, వీళ్ళకి 16 వల్ల యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం ఉంటుంది.
అబ్బో! అంటే డ్రాస్టిక్స్ ఏమేం జరుగుతాయి వీటిల్లో ఈ 16?
పర్టికులర్ డేట్లోనే, పలానా డేట్ అంటే ఆ డేట్లోనే యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ.
బా.
పర్టికులర్గా వీళ్ళకి 3, 12, 21, 13 యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ హైయెస్ట్ లెవెల్లో ఉంటుంది. నేను 6లో పేరున్న వాళ్ళని కనీసం 1,00,000 మంది చూస్తే దాంట్లో 10,000 మంది యాక్సిడెంట్ అయితే they all had accidents on 3, 12, 21, 30.
ఒక యాక్సిడెంట్స్ పక్కన పెడితే దగ్గర వాళ్ళతో మిస్అండర్స్టాండింగ్ వస్తుంది.
Okay,
so బాగా ప్రేమగా చూసుకున్న వాళ్ళనే దూరం చేసుకుంటాడు ఈ 16 వల్ల.
highly emotional, highly sensitive.
Highly emotional, highly sensitive and లైఫ్లో after 37 ups and downs చూస్తారు.
బా
37 వరకు పట్టిందల్లా బంగారమే. After 37 they will see ups and downs in finance. After 45 ఈ 16 హెల్త్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంది. సో ఇది mainly for health and accidents. ఇది ఒకటి మైనస్ చేసుకోగలిగితే ఈ రోహిత్ అమృతం.
బా
నేనైతే ఒక లెటర్ మార్చేస్తాను నెగిటివ్స్ అన్నీ.
<laughs> గుడ్ ఇన్ఫర్మేషన్ అండి. Thank you అండి, thank you so much.
Thank you sir, thank you, thank you. So program చూశారు కదా, ప్రతి పేరులో ఎనర్జీ ఉంటుంది. అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు. నా పని నెగిటివ్ ఎనర్జీని పాజిటివ్గా మార్చడం. నేను మీ పేరులో ఒక అక్షరం సర్టిఫికెట్లు మార్చాల్సిన అవసరం లేదు. ఒక అక్షరం మార్చి కోర్స్ రాయమంటాను. Depending on your name vibration, 23నా, 25ఆ, 32నా, 37ఆ, it depends on your name vibration. Second, lucky number, lucky colour, lucky stones. ఈ లక్కీ స్టోన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. లక్కీ స్టోన్స్ వేసుకోవడం వల్ల బాడీలో నెగిటివ్ వెళ్ళిపోతుంది. అండ్ గ్రఫాలజీ ప్రకారం సంతకం. ఈ చెప్పిన 5 ఫాలో అయితే లైఫ్ అంతా బాగుంటుంది. నేను మంత్లీ 28 డేస్ మణికొండలో చూస్తాను రోజు. Monthly 1 day Tirupati, 1 day Kurnool. So Tirupati చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎనీ నంబర్ ఈ 5 నంబర్స్లో, కర్నూలు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎనీ నంబర్స్, హైదరాబాద్లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అంటే ఆల్మోస్ట్ 28 డేస్ చూస్తా. కాబట్టి మీరు వచ్చి మీ సమస్యలు చెప్పక్కర్లేదు. మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే సమస్య నేనే చెప్తాను, చక్కటి పరిష్కార మార్గాలు చూపిస్తాను. నేను చెప్పినట్టు చేస్తే లైఫ్ లాంగ్. అత్లి ATLI, నేను ATLEE, Srinivas Reddy director SREENIVASSREDDE, Boyapati Seenu గారు, సింగర్ ఉషా, సింగర్ దీపు, తమన్నా గారు, అమీర్ ఖాన్ గారు, యడియూరప్ప టు యడియూరప్ప. సో ఇవన్నీ మా కరెక్షన్సే, లైక్ ఆశీర్వాద్ ఆట, న్యాచురల్ ఆయిల్. సో మీరు కూడా సక్సెస్ అవ్వాలి అనుకుంటే ఈ నంబర్స్ కాల్ చేసి నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి.
చూస్తారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీరు మీ సర్టిఫికెట్లో ఉండేటువంటి పేర్లని, అంటే జనరల్గా ముందు నుంచి కొన్ని పేర్లు ఉంటూ ఉంటాయి, జస్ట్ అలానే కాకుండా మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకొని పేరు మార్చుకున్న తర్వాత దానికి తగ్గట్టు జస్ట్ మీరు ఇంట్లో దాన్ని యూటిలైజ్ చేసుకున్నా సరిపోతుంది, యూజ్ చేసుకున్నా సరిపోతుంది. అంటే ఆ వైబ్రేషన్స్ ఎక్కడా కూడా డే స్టార్ట్ అయినప్పటి నుంచి ఈవినింగ్ వరకు, అది మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నా సరే, ఆ పాజిటివ్ వైబ్రేషన్ కోసం ఉన్నా సరే, అంటే రెగ్యులర్గా మీ నేమ్ కరెక్షన్స్ ఎక్కడ ఏ చిన్న డిస్టర్బెన్స్ లేకుండా ఉండేలాగా ఒక రైట్ నేమ్ తోటి మీరు ముందుకెళ్ళాలి అనుకుంటే మీ పిల్లల పేర్లు పెట్టే విషయంలోనూ, బిజినెస్ విషయంలోనూ, లేదు రిలేషన్షిప్ విషయంలోనూ, లేదు ఒక మంచి ముహూర్తం కావాలి అనుకున్నటువంటి వాళ్ళైనా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్, దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. లేదు డైరెక్ట్ కలుద్దాం అనుకుంటే మాత్రం ఎవ్రీ సండే మణికొండలో రెగ్యులర్ అపాయింట్మెంట్స్ తీసుకుంటూ ఉంటారు డాక్టర్ kiran nehuru గారు. అక్కడికి డైరెక్ట్గా వెళ్ళి అప్రోచ్ అవ్వచ్చు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.